అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని నీ అమ్మ మొగుడు అన్న అన్నారని దాన్ని జీర్ణించుకోలేక మరి మాట్లాడుతున్నామని, అందుకే దాడి చేశామని అని సాక్షాత్తు ఎమ్మెల్యే గల్లా మాధవి గారు మేమే దాడి చేశామని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ అనుచరులు, అలాగే ఎమ్మెల్యే అనుచరులు కలిపి నిన్న ఎంత ఘోరత ఘోరంగా దాడి చేశారో మనం చూసాం. అంటే గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు నీ అమ్మ మొగుడుదా అని మాట్లాడలేదా? జగన్ని సైకో అని సంబోధించలేదా? పట్టాభి అనే ఒక వెధవ బోసిడీకనే మీరు తిట్టించలేదా? పవన్ కళ్యాణ్ కూడా నీ నీదా, నీ బాబుదా, నీ తాతదా, నీ స్థాయి అంతా, నీ బతుకంతా అని మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? మరి ఆ రోజున నారా లోకేష్ ఏం మాట్లాడాడు? లండన్లోకి వెళ్ళి ఎవరితో ఏ అమ్మాయిలతో అని మాట్లాడారే. ఎంత ఎంత సంస్కారహీనంగా మీరు మాట్లాడారు ఆ రోజున. కానీ మేము ఆ రోజున మీకు ఎటువంటి దాడులు చేయలేదే, మీ మీద ఎటువంటి దాడులకు మేము మా నాయకులు ప పిలుపునివ్వలేదే, ఎవరు కూడా మిమ్మల్ని ఈ రకంగా దాడి చేసి కొట్టలేదే. అంటే ఆ రోజున మేము కొట్టలేదు కాబట్టి, ఆ రోజున మేము వదిలేసాం కాబట్టి, ఈ రోజున మీరు విచ్చలవిడిగా అంబటి రాంబాబు గారి మీద మీరు చేసినటువంటి పైశాచికమైనటువంటి దాడి, హేయమైనటువంటి చర్య ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఒక కాపు నాయకుడు, బలమైన సామాజిక వర్గం చెందినటువంటి ఒక కాపు నాయకుడి మీద మీరు చేస్తున్నటువంటి మీ కూటమి నాయకులు ఈ దుర్మార్గమైనటువంటి దాడి ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. మర్చిపోరు, అన్నీ గుర్తుపెట్టుకుంటారు. ప్రతీది కూడా అకౌంటబిలిటీ, ప్రతీది కూడా అకౌంట్ అవుతూ ఉంటుంది, ప్రతిది కూడా లెక్కే. ప్రతి లెక్కకి ఒక లెక్క ఉంటుంది, లెక్కకి తిక్కు ఉంటుంది. ఆ తిక్కకి ప్రతి దానికి కూడా సమాధానం త్వరలో చెప్పబోతూ ఉన్నాం. ఎందుకంటే అంబటి రాంబాబు గారు అన్ని మాటగానే క్షమించ, నేను అలాగ అనకూడదు, ఏదో ఆవేశంలో అన్నాను ఆయన ఆయన క్షమాపణ చెప్పారు, సారీ కూడా చెప్పారు. కానీ మీరు మాట్లాడిన మాటలు ఎక్కడ సారీ చెప్పలేదు కదా చంద్రబాబు నాయుడు గారు. మీరు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఆ పట్టాపగాడు కానీ ఎక్కడ కూడా మీరు సారీలు చెప్పలేదు కదా. మీకు నచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం గతంలో వైఎస్ రాజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకమైనటువంటి తిట్లు తిట్టించారు మీరు? ఆ రోజున నీ అమ్మ మొగుడని మీరు మాట్లాడచ్చా? మీ తాతదా, మీ జేజమ్మదా, నీ స్థాయి అంతా, నీ బతుకంతా అని మాట్లాడచ్చా? సైకో అని సంబోధించచ్చా? ఈ రోజున ఒక పదము ఏదో తూలింది, దానికి క్షమాపణ చెప్తే ఇంటికెళ్ళి దాడి చేసి ఇంటికెళ్ళి ఆ రకమైనటువంటి అత్యాయత్నం చేయడానికి మీరు ప్రయత్నం చేశారు. అవసరమైతే అంబటి రాంబాబు గారిని ఏ రకమైన ఏదైనా చంపడానికి మీరు నిన్న ప్రయత్నం చేశారని అర్థమవుతా ఉంది. అక్కడ ఏ రాయో ఏ కర్రో లేదా మీరు తీసుకెళ్ళిన ఇనపరాట్లో ఏదో తగిలి అంబటి రాంబాబు గారికి నిజంగా అటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉంటే దీనికి ఎవరు బాధ్యులు? మీరు మనుషుల ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి కులాల మధ్య మతాల మధ్య కుంపట్లు పెట్టడానికి మీరు చేస్తున్న ఈ పరిపాలన మంచి పరిపాలన? నాకేం అర్థం కావట్లా. అసలు ఎందుకు మీరు ఇలాగా కులాలని మతాలని రెచ్చగొడుతూ ఉన్నారు? అంబటి రాంబాబు గారిని ఎందుకు టార్గెట్ చేశారు? విడదల రజనీ గారిని ఎందుకు టార్గెట్ చేశారు? గుంటూరులో ఉన్నటువంటి నాయకులందరి మీద కూడా మీరు ఎందుకు దాడులు చేయడానికి నిర్ణయించుకున్నారు? అసలు చట్ట విరుద్ధంగా మీరు కట్టినటువంటి ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో కల్తీల నడ్డు అని చెప్పి పాప పరిహారం అని ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో అది చట్ట రీత్యా నేరం కదా. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో, అలాగే ఆ భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫోటో పెట్టి మిమ్మల్ని ఎవరు ఆ ఫ్లెక్సీలు కట్టమన్నారు? దేనికి కట్టారు? అక్కడ ఎందుకు ఈ వైషమ్యాలు తీసుకురావడానికి రెచ్చగొట్టే కరా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? పోలీసు వ్యవస్థ అంతా కూడా ముద్రనిద్ర చేస్తూ ఉంది. ఎస్పీ, డిఎస్పీ, డిఐజీ, డీజీపీ మీరందరూ కూడా తొత్తులలాగా కూటమి ప్రభుత్వానికి తొత్తుల్లాగా వ్యవహరించి మీరు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాలమే సమాధానం చెప్తుంది. అందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది.